ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. ఏపీ సీఎం chandrababu తో డిప్యూటీ సీఎం pawan kalyan భేటీ కానున్నారు. మధ్యాహ్నం ఒంటి గంటకు సమావేశం కానున్నారు. కాకినాడ పోర్టు వ్యవహారం సహా పలు కీలక అంశాలపై చర్చలు జరపనున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? మరోపక్క ఈ ఏదైతే సమావేశంలో కొన్ని కీలకమైన అంశాలు చర్చించనున్నారో తెలుస్తుంది, ఆ అంశాలు ఏంటి?
సునీత, మధ్యాహ్నం డిప్యూటీ సీఎం pawan kalyan ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడుతో భేటీ కాబోతున్నారు. ఆయనకు సంబంధించినటువంటి వరకు ఇటీవల కాలంలో కాకినాడ పోర్టును కేంద్రంగా చేసుకుని జరిగినటువంటి రేషన్ మాఫియాకు సంబంధించినటువంటి వ్యవహారంలో అక్కడ ఒక షిప్ ను కూడా ఉప ముఖ్యమంత్రి pawan kalyan సీజ్ చేయాలని చెప్పి ఆదేశాలు జారీ చేశారు. ఆ తర్వాత అధికారులు కూడా తనకు సహకరించలేదన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ చేసినటువంటి సిచ్యువేషన్ చూసాం. ఎందుకంటే రేషన్ మాఫియా పెద్ద ఎత్తున సాగుతుంది. ఆ ఇతర దేశాలకి రేషన్ బియ్యాన్ని తీసుకువెళ్ళి అక్కడ ఎక్కువ ధరకు అమ్ముకుంటూ ఇక్కడ సొమ్ములు చేసుకుంటున్నారు. దీంతో ఆర్థిక పరమైనటువంటి అంశాలు ప్రభుత్వం పైన ముడిపడి ఉన్నాయి. ప్రభుత్వం తక్కువ ఖర్చుకి సామాన్యుల కోసం, పేదల కోసం రేషన్ బియ్యాన్ని అందిస్తుంటే దాన్ని తీసుకువెళ్లి ఇతర దేశాల, సౌత్ ఆఫ్రికా వంటి దేశాలకు ఎగుమతి చేసి అక్కడ పెద్ద ఎత్తున మాఫియా కార్యకలాపాలు సాగిస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు కాకినాడకి సంబంధించినంత వరకు కాకినాడ పోర్టును కేంద్రంగా చేసుకొని జరుగుతున్నటువంటి రేషన్ మాఫియాకి సంబంధించినటువంటి వ్యవహారం చాలా కీలకంగా మారింది. గతంలోనే ఈ వ్యవహారం పైన కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున ఆందోళన చేసింది. అయితే ఈ వ్యవహారం పైన ఇప్పటివరకు కూడా ఆ కూటమి ప్రభుత్వం అంతగా కాన్సన్ట్రేషన్ చేయలేదు. అయితే డిప్యూటీ సీఎం pawan kalyan స్వయంగా కాకినాడ పోర్టుకు వెళ్ళటం, అక్కడ ఆయన తనిఖీలు చేయటం, తనిఖీల్లో రేషన్ బియ్యం పెద్ద ఎత్తున బయటపడినటువంటి నేపథ్యంలో ఈ బియ్యానికి సంబంధించినటువంటి వ్యవహారం పైన కీలకంగా మారింది. ఇదే అంశానికి సంబంధించి శాంతి భద్రతలకు సంబంధించినటువంటి అంశాలు, రాబోయేటువంటి రోజులు అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, కూటమి పార్టీలకు సంబంధించి ఉన్నటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా కాకినాడ పోర్టు కేంద్రంగా చేసుకున్న రేషన్ మాఫియాకి సంబంధించినటువంటి వ్యవహారం గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించినటువంటి ప్రజాప్రతినిధులు, అక్కడ అందుకు సహకరించినటువంటి అధికార యంత్రాంగం పైన కూడా ఇప్పుడు చర్చకు వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. Sunitha.
Right Harish, thank you.